రోహిత్ శర్మ, ఎంఎస్ ధోనీ ఇద్దరు విజయవంతమైన ఐపీఎల్ కెప్టెన్లు. చెరో ఐదు ట్రోఫీలు సాధించారు. ఎవరికి వారే సాటి, వారితో వారికే పోటీ. కానీ ఇది ఖచ్చితంగా దేవుడు రాసిన స్క్రిప్టే. ఒకరేమో తన సొంత నిర్ణయంతో, ఇంకొకరేమో మేనేజ్మెంట్ నిర్ణయంతో ఒకే ఏడాది ఐపీఎల్ కెప్టెన్సీ వదులుకోవాల్సి వచ్చింది. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ను పవర్ హౌస్ ఫ్రాంచైజీలుగా మార్చిన ఆ ఇద్దరు ఆఖరిసారిగా కెప్టెన్సీ చేసింది కిందటి ఏడాదే అని ఫ్యాన్స్ బాధపడుతున్నారు. గత సీజన్ ముగిసిన తర్వాత మళ్లీ ధోనీ కెప్టెన్సీ కోసం పది నెలల పాటు వెయిట్ చేసిన ఫ్యాన్స్కు ఇవాళ ధోనీ కెప్టెన్సీ వదిలేయడంతో నిరాశ మిగిలింది. అటు రోహిత్ కూడా అంతే. ఇండియా కెప్టెన్గా ఉండగానే ముంబై అతన్ని ఫ్రాంచైజీ కెప్టెన్గా తొలగించింది. కానీ వాళ్ళిద్దరి లెగసీని ఎవరూ టచ్ కూడా చేయలేరు. అది అలాంటి ఇలాంటి రికార్డులు, ఫీట్లు కావు. కేవలం ట్రోఫీలు మాత్రమే కాదు, ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే ఇద్దరూ ఎక్కడా ప్రెషర్కు లొంగిపోకుండా జట్లను తమదైన శైలిలో నడిపించారు. అందరికీ ఆదర్శంగా నిలిచారు. రెండు వేల పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, ఇరవైలో రోహిత్ శర్మ నేతృత్వంలో ముంబై ఐదు టైటిల్స్ గెలిస్తే, రెండు వేల పది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై మూడులో ధోని నేతృత్వంలో సిఎస్కే ఛాంపియన్గా నిలిచింది. అసలు ప్రస్తుతం ఉన్న కాంపిటేటివ్ ఏజ్లో ఇన్నేసి ఏళ్లు ఎవరైనా కెప్టెన్గా ఉంటారో లేదో, ఉన్నా సరే ఇన్ని టైటిల్స్ సాధించడం వీలవుతుందో లేదో అంటే చాలా కష్టమే. వాళ్ళు సృష్టించిన నిశ్శబ్ద తుపాను అలాంటిది. ఖచ్చితంగా ఐపీఎల్కు సంబంధించి ఓ శకం ముగిసినట్టే.